బండి తీసుకొస్తున్నారు. మీకు ఏంటంటే ఆ బండి మీద ఇక్కడికి వచ్చాడు రకరకాల మంది రకరకాల ఏరియా నుంచి వచ్చారు. కొత్తగా కాలనీ ఏర్పడింది. కొత్తగా కాలనీ ఏర్పడిన తర్వాత దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎవరు ఇక్కడ వచ్చి ఉంటున్నారో కూడా ఎవరికి తెలియట్లేదు. మీ పక్కింట్లో ఎవరు ఉంటున్నారో కూడా మీకు కూడా తెలియదు. ఆ పక్కింట్లోకి ఎలాంటి వ్యక్తులు వస్తున్నారో, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో, ఏ ఏరియా నుంచి వస్తున్నారో కూడా ఎవరికి తెలియట్లేదు. ఏంటంటే ఇక్కడ నేరాలు జరిగే ఎక్కువ స్కోప్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఖాళీగా ఉండడం వల్ల రెంటెడ్ హౌసెస్ కూడా ఎక్కువ తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పి రకరకాల మనుషులు వస్తున్నారు. చుట్టుపక్కల ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు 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 వస్తున్నారు జరుగుతుంది. దాంట్లో మీరు ఏంటంటే మీ పక్కింట్లో ఎవరు ఉంటున్నారో, ఆ పక్కింటికి ఎవరు వస్తున్నారో, ఎవరైనా అనుమానితంగా వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నారో లేదా, అనుమానితంగా ఉండే వ్యక్తులు ఏదైనా కొత్త కొత్త వ్యక్తులు తీసుకొస్తున్నారా లేదా, నేరస్తులు వచ్చేసి ఇక్కడ ఎలాంటి చోట్ల అడ్డాలా తీసుకోవడం, ఎలాంటి చోట్ల మీకు షెల్టర్ తీసుకోవడం, నేరాలు చేసేసి మళ్ళీ వేరే ప్రదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అది కూడా మీరు గమనించుకోండి. మీకు ఏదైతే బళ్ళు తీసుకొచ్చామో మీ బళ్ళు పాతకాలంలో అయిపోయినాయి. ఎప్పుడో మీరు ఎక్కడో కొనుక్కుని దాని యొక్క ఫైనాన్స్ క్లియర్ చేసేసిన తర్వాత కూడా ఆ బండ్లు మీ యొక్క నిర్లక్ష్యం వల్ల బండ్లు యొక్క రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకోవట్లేదు. అలాంటివి అంటే కనుక ఇమీడియట్గా చేంజ్ చేసుకోండి. ప్రతి బండికి రికార్డు ఉండాలి. రికార్డు దాంతోపాటు ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉండాలి. రేపు పొద్దున్న ఈ యాక్సిడెంట్ ప్రమాదాలకు గురైనప్పుడు ఏదన్నా అజాగ్రత్త వల్ల మనకి ఏదన్నా అయినా, లేకపోతే మన యొక్క అజాగ్రత్త వల్ల వేరే వాళ్ళకి ఏదన్నా అయినా కూడా రేపు పొద్దున్న ప్రాణం అంటే తిరిగి రాలేము. కానీ ఆర్థిక భరోసా అనేది కదా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించిన ఏదైతే వచ్చే ఆర్థిక భరోసా అనేది కోల్పోవడం జరుగుతుంది. దాని నుంచి ఎప్పుడన్నా ఏదైతే యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ కుటుంబానికి ఎవరు కూడా ఒక రూపాయి సహాయం చేయరు. ఖచ్చితంగా అంటే ప్రతి బండికి ఎవరైతే నడుపుతున్నారో ఆ బండి రికార్డ్ అనేది వాళ్ళ పేరు మీద ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా ఆ బండికి సంబంధించిన ఏదైతే పేపర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా ఫోర్స్ ఉండేటట్టు చూసుకోండి. దీనికి ఏదైతే కొన్ని బళ్ళు మేము తీసుకురావడం జరిగింది, మాకు డౌట్ వచ్చి ఆ బళ్ళందరినీ కూడా మీ ఆధార్ కార్డులు, ఆ బండికి సంబంధించిన రికార్డులు తీసుకుని వస్తే అది మీదా కాదా వెరిఫై చేసుకునేది, ఫోర్స్లో ఉందా లేదా చూసుకుని వెరిఫై చేసుకుని అది మీ ఎస్ఐ గారు, మా ఎస్ఐ గారు వెరిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదు అనుకుంటే ఖచ్చితంగా వాటి మీద సీజ్ చేసి వాటి మీద ప్రాపర్ యాక్షన్ తీసుకుంటాం. చూడండి, ఇక్కడి నుంచి మీరు అందరూ ఉన్నారు. ఇప్పుడు పోలీస్ ఎప్పుడు కూడా మీకు 24/7 అందుబాటులో ఉంటుంది. మొన్న కూడా ఈ దొంగతనాల మీద ఇక్కడ అనుమానితుల మీద కూడా మీటింగ్ పెట్టడం జరిగింది ఇదే ఈ కాలనీలో. మీకు ఏదైనా డౌట్ఫుల్ పర్సన్స్ ఎవరైనా వచ్చారు, మా వీధిలో ఎవరైనా కొత్తగా వచ్చారు సార్, వీళ్ళ మీద అనుమానం ఉంది, లేకపోతే కొత్త కొత్త వ్యక్తులు మాకు మధ్యాహ్నం వస్తున్నారు, లేకపోతే నైట్ వస్తున్నారు, లేకపోతే మిడ్ నైట్ వచ్చి వెళ్ళిపోతున్నారు, లేకపోతే అమావాస్య రోజుల్లో వచ్చి వెళ్ళిపోతున్నారు, అలాంటివి అని ఉంటే కనుక ఇమీడియట్గా మాకు తెలియపరచండి. ఖచ్చితంగా వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మీద నిఘా ఉంచండి. మీరు మీకు జాగ్రత్తగా ఉంటారు, మీరు సేఫ్గా ఉంటారు, పక్క వాళ్ళందరూ సేఫ్గా ఉంటారు, మనందరం సేఫ్గా ఉంటాం. ఓకేనా? మీ రిమైనింగ్ అన్నీ కూడా ఒకసారి మీరు ఆ రికార్డ్ తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత వెరిఫై చేస్తాం. ఓకే, వెరిఫై చేయండి ఎస్ఐ గారు. వెరిఫై చేసిన తర్వాత రికార్డు ఉంటే కనుక చూడండి, లేని అన్నీ కూడా స్టేషన్కి తరలించండి. హలో.